నా జీవితమే హారతి చేసి నీ గుడి వాకిట నిలిచాను స్వామి. నా జీవితమే హారతి చేసి నీ గుడి వాకిట నిలిచాను స్వామి. నీ సన్నిధియే నా పెన్నిధిగా మురిసే భాగ్యము నాదే, నీవేరా నా మదిలో. తిరుమలవాస ఓ శ్రీనివాస, నీ పదదాసిని నేనేలే, నీవేగా నా మదిలో. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందుగా నా వీడియోని మీకు ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు లేచేసరికి కొంచెం లేట్ అయిపోయిందండి, ఆరు పది అయిపోయింది. ఈ మధ్యనంతా హడావిడి హడావిడిగా అయిపోవడము, వర్క్ షెడ్యూల్ కొంచెం టైట్ అయిపోవడము, ఎంత చేస్తున్నా వర్క్ తరక్కపోవడము, నైట్ టైం నిద్ర పట్టకపోవడం, పిల్లల మీద బెంగ ఉంటుంది కదండి. సో కొంచెం లేట్గా నిద్ర పట్టింది. అండ్ తెల్లవారి మా మున్సిపాలిటీ వ్యాన్ అంకుల్ విజిల్ వేసే వరకు కూడా తెలివి రాలేదు, ఇంకంతే. కానీ లేచాక కూడా ఏ పని చేయబుద్ధి అవ్వలేదండి ఈరోజైతే. ఇంకో అరగంట కూర్చొని అప్పుడు లేచి వాటర్ తాగి, టీ తాగి, బ్రష్ చేసుకొని, ఆ తర్వాత స్నానం చేసి మొక్కల్లో కాసేపు తిరిగి వాటికి వాటర్ పోసేసి పూలు ఏరుకొని కొంచెం తెచ్చుకొని, ఆ తర్వాత మా హెల్పరు మా ఫ్రెండ్ కూడా కొంచెం పూలు తెచ్చారండి. చాలా ఎక్కువ పూలు ఉన్నాయి. అండ్ అందుకని ఇంకా వెంటనే స్నానం చేసేసి చక్కగా దేవుడి మూలని, ఈరోజు సాటర్డే కూడా కదండి, మొత్తం అంతా కూడా కొంచెం ముందు అక్షంతులు, పాత పువ్వులు, నిర్మాల్యం అంటారు కదా, అదంతా కూడా తీసేసి చక్కగా క్లాత్తో తుడిచేసి, ఆ తర్వాత వెట్ వైప్స్తో కూడా తుడిచానండి. మీకు చూపించలేదు, వీడియో ఎడిటింగ్లో పోయింది. అవన్నీ కూడా క్లీన్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ మంచిగా పువ్వులన్నీ కూడా సర్దుకొని దీపం ఎంతో ప్రశాంతంగా పెట్టుకున్నానండి. అండ్ పూజ అయితే ఎంతో బాగా అయింది. మీకు వీడియోలో చూపించేదైతే కొంతవరకే కానీ నా పూజ అయితే ఈరోజు చాలా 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 హ్యాపీగా అనిపించిందండి. ప్రతిరోజు ఒకే రకం పూలు, ఒకే రకం కుందులు, ఒకే రకం పూజా విధానమే అయినా కూడా అప్పుడప్పుడు ఇలా ఎక్కువ పూలు ఉన్నప్పుడు, స్పెషల్ డేస్ అయినప్పుడు అండ్ మనసులో కొంచెం బెంగగా అనిపించినప్పుడు పూజలు ఇంకా బాగా అవుతాయండి. ఎందుకంటే మనకి ఎక్కడ లేని ధైర్యం వచ్చేది ఈ దేవుడి గది ముందు కూర్చుంటేనండి. నేనైతే అలానే ఫీల్ అవుతాను. నాకు ఎంత కష్టంగా ఉన్నా, ఎంత లేవలేని పరిస్థితి అవనివ్వండి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి అవనివ్వండి, ఉంటాయండి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. వీళ్ళెవరు బయటకు బాగా కనిపిస్తున్నారు కాబట్టి వాళ్ళకి సమస్యలు ఉండవు అని అనుకోకండి. ప్రతి ఒక్కరికి వారి తాహతుకు, వారి స్థాయికి, వారి లైఫ్ స్టైల్కి సంబంధించిన ప్రతి ప్ర ఏదో ఒక ఏదో ఒక ప్రాబ్లం ఉంటుందండి. దానికి సొల్యూషన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఇట్లా దేవుడి దగ్గర కూర్చొని ఆ దేవుడికి సపర్యలు చేస్తూ, ఆ పూజకి కొంచెం టైం కేటాయిస్తూ, మనకు నచ్చిన పాటలు, స్తోత్రాలు అన్నీ చదువుకుంటూ, లేదా ఫోన్లో పెట్టుకుంటూ, లేదా పాడుకుంటూ, అతనితో మాట్లాడుకుంటూ ఇలా చేయడం అంటే నాకు చాలా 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 ఇష్టం అండి. పైగా ఈరోజు ఇంట్లో ఎవ్వరూ లేరు. మా పాప కూడా పై రూమ్కి షిఫ్ట్ అయిపోయిందనమాట. బుక్స్ అన్నీ పట్టుకొని, ల్యాప్టాప్ పట్టుకొని తన పై రూమ్కి వెళ్ళిపోయింది. అక్కడ కూడా మాకు వైఫై ఉందండి. ఇంకా మరి అడుగుతారా, గట్టిగా పాటలు పాడుకొని, అంటే పూజ చేసినంతసేపు ఓం నమ శివాయ, నమో నారాయణాయ ఇవన్నీ చెప్పుకొని, ఆ తర్వాత నేను చక్కగా పాటలన్నీ కూడా పాడుకున్నానండి. అండ్ నాకు నచ్చిన పాటలు ఫోన్లో కూడా విన్నాను, కొత్తది కూడా నేర్చుకోవాలనుకుంటున్నానండి. అండ్ ఈ రోజైతే వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం చాలా చాలా బాగుంటుందండి చదువుకోవడానికి. అలానే దేవుడి పాటలు వెంకటరమణమూర్తి మీద ఎంత మంచిగా ఉంటాయోనండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈరోజు షార్ట్స్లో కూడా నేను అదే సాంగ్ పెట్టాను, చాలా బాగుంటుంది వినండి. పాత పాటలను అస్సలు కొట్టి పడేయకండి, ఎందుకంటే ఆ పాత మధురాలు పాత పాటలేనండి. ఇప్పుడు మూవీస్ కానీ పాటలు కానీ గజిబిజి గందరగోళంగా ఉంటాయి. కానీ ఇప్పుడిప్పుడు మళ్ళీ ట్రెండ్ మారిందండి. పాత స్టోరీస్, పాత రాజుల తాలూకువో రాణుల తాలూకువో, లేకపోతే మళ్ళీ ప్లెజెంట్గా ఉండే మూవీస్ని ఇప్పుడిప్పుడు తీయడానికంటే అందరూ కాదు, కొంతమంది డైరెక్టర్స్. నేనైతే మాత్రం అప్పుడు ఇప్పుడు ఎప్పుడు కూడా కె విశ్వనాథ్ గారి మూవీస్ అంటే నాకు ప్రాణం, ఇళయరాజా గారి మ్యూజిక్ అంటే ఇష్టం, మా అన్న డ్యాన్స్ అంటే ప్రాణం, అన్నీ ప్రాణమేనండి. ఇష్టం ప్రాణం అని ఏం కాదు, మాట్లాడుతున్నప్పుడు ఒక్కోసారి ఒక్కో వర్డ్ వచ్చేస్తుంది తప్పించి. కానీ కేవి మహాదేవన్ గారు, ఇళయరాజా గారు, కె విశ్వనాథ్ గారు మూవీస్ చాలా చాలా అంటే మ్యూజిక్ పరంగా కానీ ఏమంటారు అన్ని విధాలుగా బాగుంటుందండి. అండ్ బాపు గారు కాదు, ఎవరు మన బాలచంద్ర గారు మూవీస్ బాగుంటాయండి, బాపు గారి బొమ్మలు బాగుంటాయి. అంటే ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అయ్యేవి కొన్ని టేస్ట్లు ఉంటాయి కదండి, అవైతే మాత్రం నాకు పాత పాటలే. పాత సినిమాలు, పాత పాటలు, పాత నేపథ్యం ఉంటుంది చూడండి. అంటే కల్లాపి వేయటము, తెల్లవారు లేచేసరికి గోవుల దగ్గర గడ్డి తీయటము, కల్లాపు వేయటము, చక్కగా ముగ్గు పెట్టడము, ఆ తర్వాత స్నానం చేసి దేవుడి దగ్గర దీపం పెట్టడం, ఆ తర్వాత పనులు చేసుకోవడం. నేను కూడా ఇంచుమించు అలాంటి ట్రెడిషన్నే ఇష్టపడతానండి. కాకపోతే మనం ఉండేది టౌన్లో కాబట్టి అలాంటివి అవ్వవు. అప్పుడప్పుడు పేడ తీసుకుని వచ్చి కల్లాపు వేస్తూ ఉంటాను ఏదైనా పండగలప్పుడు. కానీ ప్రతిరోజు వంటగదిలోకి వెళ్ళాను అంటే ఫస్ట్ టీ మాత్రం నార్మల్గానే, అంటే నైట్ స్టవ్ క్లీన్ చేసేస్తాం కాబట్టి ఓకే, కానీ ఫస్ట్ టీ మాత్రం నార్మల్గా తాగేస్తానండి. కానీ స్నానం చేసి వచ్చిన తర్వాతే వంట కానీ ఏదైనా చేస్తాను. పిల్లల క్యారేజీలు అప్పుడు అయితే ఇలా చేయలేదండి. కాకపోతే తెలిసిన తర్వాత మాత్రం ఏ రోజు వంట చేయకుండా క్యారేజ్ వండలేదు. మీకు అర్థమవుతుందా అండి? సారీ, స్నానం చేయకుండా క్యారేజ్ వండలేదు. ఈరోజు మనసు పరిపరి విధాలా పోతుందండి. బుర్రలో చాలా ఆలోచనలు ఉన్నాయి, అందుకనే మాటలు తడబడుతున్నాయి. అసలు ఈరోజు వీడియో చేసే ఇది కూడా లేదు. కొంచెం మనసు కొద్దిగా వెల్తీగా అనిపిస్తుంది, అందుకనే దేవుడి దగ్గరే ఎక్కువ కూర్చున్నాను. కాకపోతే ఖాళీగా ఉన్నాను అనుకోండి, ఖాళీగా ఏం లేదండి, బోల్డ్ అన్ని బట్టలు ఉన్నాయి, మేడ మీద కొద్ది క్లీన్ చేయాల్సి ఉన్నాయి, ఆకుకూరలు వేయాల్సి ఉన్నది, అండ్ కొన్ని మొక్కలకి చీడపీడలు పట్టేసి అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాల్సి ఉంది. కాకపోతే దేవుడి దగ్గర మాత్రం ఈరోజు అభిషేకం చేసుకొని స్పెషల్గా పూజ చేసుకున్నాననే చెప్పొచ్చు. కాకపోతే మనమన్నీ కూడా విగ్రహాల వల్ల కొన్ని స్టాండర్డ్ అంటే ఏమంటారు, కొన్ని అయితే శివయ్యని కానీ లక్ష్మీదేవిని కానీ వినాయకుడిని కానీ ఇక్కడ ముందు పెట్టుకొని అభిషేకం చేస్తాను. ఇవాళ అయితే అవి తోమాను కూడానండి. అంటే చింతపండు ఉప్పు వేసి కొద్ది క్లీన్ చేశాను, శుభ్రం చేసుకున్నాను. వాటిని ఏమంటారో నాకు ఆ టెర్మినాలజీ అయితే తెలియదండి. కానీ దేవుడి గదిలో కానీ విగ్రహానికి కానీ ఏ మాత్రం మట్ మురికిగా అనిపించిన, అంటే కొంచెం బాగాలేదు అనిపించగానే వెంటనే వెళ్ళి వాటిని శుభ్రంగా చేసి తెచ్చుకుంటానండి. మ్యాక్సిమం బుధవారము శనివారము ఖచ్చితంగా చేస్తాను. రిమైనింగ్ డేస్లో ఏమైనా ఉంటే టిష్యూస్తో తుడుస్తాను. ఇది నా షెడ్యూల్ అండి దేవుడి దగ్గర. అండ్ ఏ మాత్రం మురికిగా ఉన్నా కూడా వెంటనే అక్కడ వెట్ వైప్స్తో క్లీన్ చేస్తాను. అందుకే ఎప్పుడూ కూడా మా దేవుడి గది చాలా నీట్గా ఉంటుందండి. ఈరోజు రకరకాల పువ్వులతో ఎంత అందంగా ఉందో నేను మీకు చెప్పలేను. నేనే అలా చూసుకొని ఉండిపోయాను, అందుకనే మీకు కూడా అలా ఉంచేశారనమాట. చాలా ఆనందంగా అనిపించిందండి ఇలా చూసుకుంటే. పూజకి ముందు ఎంత పని ఉంటుందో పూజ తర్వాత కూడా పని ఉంటుందండి. ఎందుకంటే ప్రతిరోజు ఇది చెయ్యాలి, ముందు నిర్మాల్యం తీయాలి, తర్వాత పూజ చేసుకోవాలి, ఆ తర్వాత పూజ కోసం తీసుకొచ్చిన ఆయిల్ కానీ ఒత్తుల బాక్స్ కానీ లేకపోతే అక్కడ పడిపోయిన అక్షంతలు కానీ ఇవన్నిటినీ కూడా క్లీన్ చేయాల్సిన నెసెసిటీ అయితే ఉంటుందండి. అలానే ఉంచేయలేం కదా. పూజకి షూటింగ్ చేస్తూ చూపించ అంటే నేను పూజ చేసే విధానం మీరు చూస్తారని అక్కడ కెమెరా అదే సెట్ చేసుకోవడము. నేను ముందైతే పూజ చేసేసుకుంటానండి, ఆ తర్వాతే మీకోసం ఇలా తీస్తాను. ఎందుకంటే నాకు పూజ చేసినట్లు ఉండదు, నాకు ముందే మతిమరుప. ఇంకా వీడియోలో ఉన్నాను అనుకోండి, ఏమో ఏ ఒకటి వాటి చేస్తే వాటి మర్చిపోతాను, టెన్షన్గా అనిపిస్తుంది. అందుకని నేను ఎక్కువ నేను ఏ విధంగా పూజ చేస్తాను అన్నది చూపించను. అప్పుడప్పుడు మాత్రం ఈ రోజైతే కొంచెం షేర్ చేసుకోవాలనిపించిందండి. అలానే ఇక్కడ ఈ టీపాయ్ కింద మనం అన్నీ కూడా పెట్టుకున్నాం అనమాట. అంటే ఒత్తులు, ఆయిలు, నెయ్యి అన్నీ కూడా ఆ కిందనున్నాయండి. ఆ టీపాయ్ని కొంచెం ముందుకు లాక్కుంటాను. ఆ తర్వాత ఇవన్నీ కూడా ఇవి ఎన్ని రోజులు ఫ్రెష్గా ఉన్నాయండి ఆ బంతిపూలు, చామంతి పూలు ఇప్పుడు కూడా ఫ్రెష్గానే ఉన్నాయి. కానీ ఇవాళ సాటర్డే కాబట్టి ఇంకా తీసేసానమాట. ఆ తర్వాత కింద పడిపోయిన కొంచెం పువ్వులు కానీ అక్షింతలు కానీ ఉంటే ఇట్లా వెట్ క్లాత్ తోటి కొద్దిగా తుడిచేసి వాటిని కూడా తీసేసి మన కంపోస్ట్లో వేసేస్తానండి. ఎందుకంటే కంపోస్ట్ అయితే ఎవరైనా తొక్కం కాబట్టి చక్కగా మొక్కలకే మళ్ళీ పనికొస్తాయి. అండ్ వంట పూజ అయిపోయిన వెంటనే నెక్స్ట్ చేసే పని టీ తాగడం. కాకపోతే ఇవాళ టీ తాగబుద్ధి అవ్వలేదండి, చెప్పాను కదా మనసంతా ఏమీ బాగాలేదు. సో వచ్చి ఇంక వంటకి స్టార్ట్ అయ్యాను. మా పాపకి టిఫిన్ సెక్షన్ టైం అయిపోతుంది కదండి, తన క్లాసులు మళ్ళీ తను బిజీ అయిపోద్ది. ఒక పర్టిక్యులర్ టైం ఇస్తారండి, ఆ టైంలో కనుక తనకి టిఫిన్ అవ్వలేదనుకోండి ఇబ్బంది. ఇంటి దగ్గర ఉంటుంది కాబట్టి వేడి వేడిగా ఇవ్వాలన్నది నా కోరిక. సో అందుకనేసి పూజ అయిపోయిన వెంటనే, ఏంటి మీకు మాట తెలుసా, ఎంత నీరసంగా ఉన్నా ఎంత ఒంట్లో బాగోకపోయినా పిల్లల టైంకి ఇవ్వటం నాకు ఫస్ట్ నుండి ఉన్న అలవాటండి. వీళ్ళు ఎలిమెంటరీ స్కూల్ కానీ హై స్కూల్ కానీ కాలేజెస్ కానీ ఎప్పుడు ఎప్పుడు ఒక్కరోజు కూడా నేను క్యారేజ్కి సెలవు పెట్టలేదు, క్యారేజ్ లేట్ అవ్వటము లేదు, స్కూల్ బస్కి లేట్ అవ్వటము లేదు. నిజంగా చెప్తున్నానండి, వాళ్ళు కూడా ఏ రోజు స్కూల్ ఎగ్గొట్టను లేదు, అలా వెళ్ళారు స్కూల్కి. హోంవర్క్లు కానీ స్కూల్ విషయంలో కానీ వాళ్ళు చాలా పంక్చువల్గా ఉండేవారు. అలానే వాళ్ళకి ఏదైనా ఇవ్వాల్సిందంటే స్నాక్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, మార్నింగ్ టిఫిన్ సెక్షన్ కానీ, స్ప్రౌట్స్ కానీ, జ్యూస్ కానీ ఇవన్నీ కూడా నేను అంతే ఏమంటారు పంక్చువల్గా ఇచ్చేదాన్నండి. అండ్ పిల్లల school box, lunch box recipes గురించి సిస్టర్ ఒక ఆవిడ అడిగారు, తప్పకుండా చెప్తానమ్మా. కాకపోతే ప్రజెంట్ మా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోవడం, వాళ్ళు తినే స్నాక్స్ వేరు, ఇప్పుడు పసిపిల్లలు తినే స్నాక్స్ వేరు కదా. సో సింపుల్ సింపుల్ రెసిపీస్ చెప్తాను. అండ్ హెల్తీవి ఎప్పుడైనా సరే పిల్లలకి హెల్తీవే అలవాటు చేయాలండి. ఉప్పు, కారం, మసాలా, ఆయిల్ అన్నీ తగ్గించి, అప్పుడప్పుడు అంటే పర్వాలేదు కానీ రెగ్యులర్ బేస్లో అయితే కొంచెం పచ్చివి తినడానికి, కొంచెం హెల్తీవి తినడానికే మనము ప్రిఫరెన్స్ ఇస్తే మనల్ని చూసి మన పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఎందుకంటే పిల్లలు చెప్తే వినరండి, చూస్తే చేస్తారు, చూస్తే వింటారు.
స్నానానికి వెళ్ళడానికి ముందే మా హెల్పర్కి ఈరోజు ముల్లంగి, కాలీఫ్లవర్ ఇవి ఇచ్చానండి కట్ చేయడానికి. సో తను అన్నీ కూడా కట్ చేసేసి మూత పెట్టేసి పెట్టింది. ఉప్పు పసుపు వేసిన నీటిలో నేను నానబెట్టేసి తనకిస్తాను, లేదా తనకైనా చెప్తాను. ఒక్కోసారి మర్చిపోతుంది, ఒక్కోసారి చేస్తుంది. అందుకనే కాలీఫ్లవర్ నేను మళ్ళీ పసుపు ఉప్పు వేసిన దాంట్లోని ఉడకబెట్టేసి ఒక పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత పూజ అది అయిపోయిన తర్వాత పక్కన మా పాపకి ఇది గుంత పొంగనాలు దాంట్లో వేయొచ్చు. నేనైతే ఆయిల్లో వేసేసానండి. అప్పుడప్పుడు ఆయిల్లో వేసినా ఏమీ కాదు, ఆ మాత్రం ఆయిల్ కూడా ఉండాలి. పైగా ఇవి గోధుమ నూక, అంబలి పిండి, కొంచెం వరిపిండి, కొంచెం మైదా, అర్థమవుతుందండి. వాటితో వేసి జీలకర్ర, ఆ క్వాంటిటీ కూడా మీకు తర్వాత చెప్తానులేండి. ప్రజెంట్ అయితే వీడియో వెళ్ళనివ్వండి. ఎందుకు ఇలా అంటున్నానంటే నా వంటలు కనుక మీకు నచ్చిందనుకోండి, నా వంటల విధానం మీకు నచ్చిందనుకోండి, మీకు ఆ రెసిపీస్ కూడా నేను క్వాంటిటీతో పాటుగా ముందు ముందు చెప్పడానికి ట్రై చేస్తాను. ఇక్కడ ఇవి చాలా టేస్టీగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి అండ్ క్రిస్పీగా కూడా వచ్చాయండి. గోధుమ నూకని మనం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోదు. అండ్ ఆ తర్వాత మనం ఎలాగా న్యూస్ పేపర్ మీద వాటిని వేసుకుని కొంచెం ఒత్తించుకోవాలి, ఎందుకంటే మరీ డైరెక్ట్గా తినేయలేం కదండి. ఈ మధ్యన కామెంట్స్లో చాలామంది సిస్టర్స్ నన్ను చాలా అడిగారండి. నేనైతే వాటికి సమాధానం చెప్పలేదు, ఎందుకంటే నేను ప్రెజెంట్ ఆ సిచ్యుయేషన్లో లేను. నాకు కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉందని చెప్పాను కదండి, పిల్లల చదువుల దృష్ట్యా. సో దాని గురించి కొద్దిగా ప్రయత్నం చేస్తున్నాను. అలానే వెరికోజ్ వెయిన్స్ అని, నెక్స్ట్ హస్బెండ్ కొట్టారని ఒకరు, నెక్స్ట్ ఇంకే ఏ ఉన్నాయండి, నాకైతే గుర్తులేదు. కానీ తినైతే పాపం పద్మ, నేనక్క వెరికోజ్ వెయిన్స్ చెల్లిని అంటే నాకు బాధగా అనిపించిందండి. అసలు మీ తాలూకా ఏవైతే ఉన్నాయో దాన్ని మీరు పెట్టొద్దమ్మా, చెప్పొద్దు, నాకు గుర్తుంటుంది. నేను ఈ మధ్యన స్క్రీన్ షాట్ తీసుకొని నేను కామెంట్స్ని జాగ్రత్తగా పెట్టుకుంటున్నాను. ఒక డిసీజ్తో మీరు నాకు గుర్తుండాల్సిన అవసరం లేదమ్మా పద్మ, నాకు మీరు గుర్తుంటారు. అండ్ మన ఛానల్లో నన్ను సపోర్ట్ చేసిన ప్రతి సిస్టర్, అంటే మన ఫ్యామిలీ మెంబరే అనుకోండి, వాళ్ళందరి పేర్లు కూడా నాకు గుర్తుంటాయండి. కాకపోతే ఆ టైంకి రావు, అర్థమవుతుందా? నాకు ప్రతి ఒక్కరి పేరు గుర్తుంటుంది, కాకపోతే సడన్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు మీ పేర్లు గుర్తురావు, అంతే తప్పించి నేను ఎవరిని మర్చిపోను. బట్ చెప్తున్నాను కదండి. కానీ ఇక మీదట ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే రాయండి, నా చేతనైనంత వరకు నేను తప్పకుండా వాటి గురించి తెలుసుకొనైనా సరే మీ అందరికీ కూడా సమాధానం చెప్తాను. అలానే ఎలాంటి సిచ్యుయేషన్స్ వచ్చినా, మిన్ను విరిగి మీద పడుతున్నా, ఎంత ప్రాబ్లంలో ఉన్నా కొంచెం ధైర్యంగా ఉండటాన్నే మీరు అలవాటు చేసుకోండి. ధైర్యం ఎలా వస్తుంది అని అడగండి, ఎందుకంటే మన ఛానల్లో చెప్తున్నదే అది. ఎంత ప్రాబ్లమ్స్ వచ్చి ఏడవండి, దేవుడి దగ్గర ఏడవండి, కానీ దాని తర్వాత సొల్యూషన్ ఆలోచించండి. ఎందుకంటే ఏడుస్తా బాధపడతా మీకు రోజులు వెళ్ళిపోయాయి అనుకోండి, వెనక్కి తిరిగి చూసుకుంటే మన ఆరోగ్యం మొత్తం శిథిలం అయిపోయి మనకంటూ ఏమీ మిగలదండి.
మనల్ని బాధ పెట్టేవాళ్ళు వాళ్ళు హాయిగానే ఉంటారు. అండ్ కాలం కూడా చక్కగా వెళ్ళిపోతుంది. కానీ మనం మాత్రం ఇందులో నుజ్జు నుజ్జు అయిపోకూడదు కదా. నేను అంటుంది అదే, అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ అందులోంచి బయటకు వచ్చే మార్గాలు మీకు తెలుస్తాయి. ప్రతిదీ కూడా మీరు నాతో షేర్ చేసుకోలేరు కాబట్టి మీకు తెలుస్తాయి. కొంతలో కొంత ప్రాబబిలిటీస్ ఏమున్నాయో అంతేనంటారు. సో మీ చేతుల్లో ఉండే అవకాశాలు ఏమున్నాయో మీరు ఒక్కసారి ఆలోచించండి. భర్త కొడుతున్నా, తిడుతున్నా, చేత్కరిస్తున్నా, పట్టించుకోకపోయినా, మిమ్మల్ని ఫైనాన్షియల్గా ఇబ్బంది పెడుతున్నా, మిమ్మల్ని అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నా మీరు అతనితో ఎందుకు కలిసి ఉండాలనుకుంటున్నారన్నది కూడా ఆలోచించండి. మీ ఫ్యామిలీ ఇంపార్టెంట్ అయితే మీరు దానికి ఇంకొక ఆల్టర్నేషన్ చూడండి. మీరు కష్టపడడానికి బయటికి రండి, లేదా సైలెంట్గా ఉండి మీ పని మీరు చెయ్యండి. మీ ఫ్యామిలీ కోసం మీరు సహిస్తాను అంటే అందుకు తగ్గట్టుగా మిమ్మల్ని మీరు బలోపేతం చేసుకోండి. అంతేగాని ప్రతిసారి కూడా ఒకటే సమస్యని అంటే నాకు చాలా బాధగా అనిపిస్తుందండి. ఎంత కష్టంలో ఉంటే పాపం బయటికి ఒక కామెంట్ వస్తుందండి. కాకపోతే ధైర్యాన్ని కూడా తెచ్చుకోవాలి. ముందు ముందు వీటి మీద నేను చేయగలనండి. కాకపోతే నాకు కూడా కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో మొహం మీద చిరునవ్వు కానీ, ఇంట్లో హుషారుగా ఉండటం కానీ, ఇంట్లో పనులు కానీ ఏవి నేను వెనకడుగు వెయ్యనండి. ఈవెన్ జ్వరం వచ్చినా కూడా ఆ టైంకి డోలో వేసుకుని ఆ పనులన్నీ చేసిన తర్వాతే పడుకుంటాను. అండ్ నాకు ప్రాబ్లంగా ఉన్నా కూడా దాని తాలూకా సొల్యూషన్ ఆలోచిస్తూనే పడుకుంటాను. మరీ ఎక్కువైతే భగవంతుడి దగ్గర వెళ్ళి నా మొర ఆలకిస్ విని విన్నవిస్తానండి. ప్రతిసారి ఇలానే చెప్తున్నాను, విన్నవిస్తాను.